ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎంత కలుషితం, తర్వాత కెమికల్ ఇలాంటి ఫుడ్ వలన ఏదైనా మనం సొంతంగా పండించుకొని తినాలనే ఆసక్తితో నేను ప్రకృతి వ్యవసాయంలోకి దిగడం జరిగింది. నమస్తే అండి, మాది అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం కొత్తలి గ్రామం అనమాట. మాకు కొద్దిగా భూమి ఉన్నది మనకి. అయితే నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని ఆశ ఉండేది, కానీ నేను చేసేది టైలరింగ్, తర్వాత డ్రైవింగ్, నాకు వ్యాన్ అది ఉంది. కానీ మనం పండించుకొని తినాలని ఆశ ఉంది, కానీ ఎలాగో ఏటో నాకు తెలియదు. ఈలోగా మన కేఎల్ నారాయణమ్మ అని ఇక్కడ మా పక్క గ్రామం, మేము చెప్తాము మోడల్ ఈ విధంగా చేయండి అని చెప్పేసి వాళ్ళు ఈ మోడలు చేసి 4 అడుగులు పెట్టి ఒక్కొక్క బోత్ తీసి దాంట్లో ఇటువైపు వంగ, అటువైపు మిరప, ఇటువైపు టమాటా ఆ విధంగా వేయాలని మోడల్ మనకు వాళ్ళకి చెప్పడం, వాళ్ళు చెప్పినట్టే. అయితే ఫస్ట్ దీంట్లో కొబ్బరి ఉండేదండి. ఆ కొబ్బరిని ఏం చేశానంటే ఫస్ట్ 18 అడుగులు అలా ఖాళీగా వేసాము. దాన్ని మళ్ళీ 30 అడుగులకు మొక్క జరిపించేసి ఆ మధ్యలో ఈ బెడ్లు తవ్వి మళ్ళీ ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసామన్నమాట. అయితే దానికి జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం ఇవన్నీ కూడా వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. ఆ విధంగా మేము ప్రొసీడ్ అయ్యి అలాగే చేస్తున్నాము. కొబ్బరి జరిపించిన తర్వాత మళ్ళీ దాంట్లో మధ్య మధ్యలో ఈ మునగ వేసాను ఒక లైను, దాంట్లో మళ్ళీ ఒక లైను బొప్పాయి వేసాను, దాంట్లో మళ్ళీ ఒక లైను జామ వేసాను. ఇవి ఇలాగ ఉండగా బెడ్స్లో మళ్ళీ వంగ, టమోటా, మిరప ఇలాగా. తర్వాత ఏంటంటే ఆ మధ్యలో మళ్ళీ ఒక లైను తోటకూర, చుక్కకూర, పాలకూర, బచ్చల కూర ఇలా ఆకుకూరలు అన్నీ వేసామండి. ఇంకా ఉల్లికాడలు వేసాం. ఇవన్నీ మేము తినగా మరి మా ఫ్రెండ్స్కి అందరికి ఇవ్వక ఇంకా అమ్మటానికి కూడా ఈ చాలా ఇంచుమించులో ఒక 500 రూపాయలు ఉల్లికాడలు అమ్మాము. ఆకుకూరలు కూడా ఒక 1000-1500 రూపాయలు వచ్చాయి. ఈ కొర్రలు వేసాం, కొర్రల్లో మళ్ళీ బొబ్బర్లు వేసాం. ఆ బొబ్బరి అంతర పంటగా వేసాం అనమాట. అందులో బొబ్బరి కూడా వచ్చింది. ఇవి కాకుండా పెద్ద చెట్లు మామిడి, వాటర్ యాపిల్ ఇలాగ దూరం దూరంగా మనకి సంవత్సరంలో వచ్చే పంట ఆ విధంగా వస్తుంది అన్నమాట. మళ్ళీ 3 సంవత్సరాలకు ఒకసారి 4 సంవత్సరాల్లో మళ్ళీ కొబ్బరి కాసేస్తుంది. కొన్ని బెడ్సే తీయించాను, మిగతా పని అంతా నేను చేసుకుంటాను. ఖాళీ టైంలో వచ్చినప్పుడు గంట, రోజుకు గంట 2 గంటలు వస్తాను. ఆ వచ్చినప్పుడు ఒక రోజు 2 బెడ్లు, రోజు 2 బెడ్లు అలా చేయటం, ఈ మొక్కలు వేయటం ఇవన్నీ నేనే చేసుకుంటాను ఓన్గా. ఖర్చు అంటే ఏమీ లేదు. ఆ స్టార్టింగ్ 6,000 అయింది.
నా ఉద్దేశం ఏంటంటే చేలోకి వెళ్తే మన బజారుకి వెళ్ళినట్టుగా ఏదో ఒకటి, ఒక పండో కాయో, లేకపోతే కూరగాయలో, లేకపోతే ఆకుకూరలో, లేకపోతే ఒక బొప్పాసికాయో, లేకపోతే ఒక అరటికాయలో ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి. చేలోకి వచ్చామంటే 100, 200, 300, 500 వాల్యూ చేసి ఇది పట్టుకెళ్ళిన కాన్సెప్ట్ పెట్టానమాట. పెడితే ఈరోజు మనం ఇప్పుడు చేలోకి వచ్చినా ఏదో ఒకటి పట్టుకెళ్ళకుండా వెళ్ళే ప్రసక్తి లేదు. నేను చెప్పాలంటే కెమికల్ లేని ఫుడ్ తినడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావండి. అది ఎందుకంటే కెమికల్ లేని ఫుడ్ తినడం వల్ల అంత బెనిఫిట్ ఉంది. తర్వాత ఒకటి వచ్చి వరి అన్న దాన్ని కొంచెం తగ్గించి, అంటే వరి తినలేని వాళ్ళు ఇప్పుడు ఇలా సిరిధాన్యాలు తినడానికి ఉద్దేశం లేని వాళ్ళు దేశీ విత్తనాలు తింటే పర్వాలేదన్నమాట. అలాంటివి తెప్పించుకొని ఇప్పుడు కొర్రలు, సామలు, ఊదలు అంటే బెస్ట్. ఇవి కాకుండా ఇంకా నేను వరే తినగలను, ఇవి తినలేను అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దేశీ విత్తనాలు వరి తింటే బెస్ట్. ఏంటంటే చాలా రకాలు ఉన్నాయి, అందులో కొన్ని రకాలు నాకు తెలిసినవి 4-5 రకాలు తింటాం మేము కూడా. అంటే అసలు ఈ ఉద్దేశం ఎందుకు కలిగిందంటే నాకు స్టార్టింగు మా ఇళ్ళకి ఇది షుగర్ వచ్చిందనమాట. ఈ షుగర్ వస్తే దానికి స్టార్టింగ్ మేము ఏదో అంతంత సంపాదన ఉన్నది, ఎలాగా రోజుకి అప్పుడు స్టార్టింగ్ వెళ్ళినప్పుడు 7-8 వేల రూపాయలు రాశారు మందులు. అలాగ అలా చేస్తూ చేస్తూ మనకి కెమికల్ లేని ఎలాగ ఇస్తారు, ఎవరిస్తారు, మనమే పండిస్తే బాగుంటుంది అనే ఆలోచనతో మళ్ళీ ఈ మార్గంలోకి వచ్చాను నేను. వచ్చి నేను సొంతంగా పండించుకొని వరి తప్ప ఉన్నాయన్నీ మేమే పండించుకోవడం, మేమే తినడం. గత అంటే సుమారు దిగి ఇందులోకి నేను 2 సంవత్సరాలు దాదాపు దగ్గర అయిపోయాయి. ఈ 2-3 సంవత్సరాల్లో మొత్తం అంతా ఓన్లీ సిరిధాన్యాలు తింటాను. ఇలా తినడం వలన ఆరోగ్యానికి బెస్ట్గా ఉంది. ఇలా ఉండాలనే ఆశతోనే ఈ దీంట్లో చేస్తున్నాను అనమాట.